ఏమి చేయనటువంటి వ్యక్తులు మన ద్వారా లబ్ధి పొంది, మన ఓట్లు దండుకొని, పదవులు పొంది, అధికారం పొంది, మంత్రులయ్యి, శాసనసభ్యులయ్యి మనకు వెన్నుపోటు పొడిచి పోయి ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తులకు మనము మాటలతోటి కాదు, మాటలు మాట్లాడాలంటే మస్తుగా మాట్లాడగలుగుతాము. సారాదందా చేసేటోళ్ళు, దొంగ కళ్ళు అమ్మేటోళ్ళు, కాంట్రాక్టర్లను బెదిరించేటోళ్ళు, దొంగ క్రషర్లు పెట్టి కొండలని కొల్లగొట్టేటోళ్ళ గురించి మాట్లాడనికే ఇష్టం వచ్చినట్టు మాట్లాడగలుగుతాము. కానీ ఆ వాళ్లకు మనము మన ఎన్నికలలో మనం ఇచ్చే ఫలితం ద్వారా బుద్ధి చెప్పాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మన ముఖ్యమంత్రి గారిని ఎవరైతే విమర్శిస్తున్నారో, మన ముఖ్యమంత్రి గారు మన ఆత్మ గౌరవము, కొడంగల్ ఆత్మ గౌరవాన్ని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్లకు సరి అయిన బుద్ధి మనం ఎన్నికలల్లా మన ఫలితం ద్వారా చెప్పాలని నేను ఇవాళ మిమ్మల్ని కోరుతూ, ఎక్కువగా మాట్లాడకుండా నేను ఇవాళ పూర్తి బాధ్యతతోటి మీకందరికీ కూడా నేను హామీ ఇస్తున్నా. ఇవాళ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రం మొత్తం పర్యటిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుంది. ముఖ్యమంత్రి గారు పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి ఇక్కడ ఈ కొడంగల్ నియోజకవర్గ బాధ్యతలు పూర్తిగా తిరుపతి రెడ్డి గారు భుజస్కంధాల పైన మోస్తున్నారు.
నెక్స్ట్ ఆర్మూర్ ఆపరేటర్ వంశీ అయిపోతుంది. జాతరకు పోయి వస్తాడు వాడికి. ఈయనే మద్దూరులో ఉన్నాడు.
కాబట్టి వారు రాష్ట్రంలో మొత్తం వారి సమయాన్ని, వారి శక్తిని రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవ్వగలుగుతున్నాడు.
ముత్తురాజు మద్దూరులో నడుస్తుంది.
నేను ఇవాళ మీకు హామీ ఇస్తున్నా, కొడంగల్ గడ్డ మీద నుంచి కొడంగల్ కార్యకర్తలందరికీ, నాయకులు, కొడంగల్ ప్రజలందరికీ హామీ ఇస్తున్నా నేను, ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా గొప్ప పేరు తెచ్చుకోవడానికి ఎట్లయితే ముఖ్యమంత్రి గారికి తోడబుట్టినటువంటి అన్న ఇక్కడ బాధ్యతలు నిర్వహిస్తున్నారో, రేపు మీరందరూ ఆశీర్వదించి నన్ను ఎంపీగా గెలిపిస్తే ఏ విధంగా అయితే ఒక తోడబుట్టిన అన్న ఇక్కడ బాధ్యతలు నిర్వహిస్తున్నారో, ముఖ్యమంత్రి గారికి తమ్ముడినై ఇంకొక తోడబుట్టినటువంటి వ్యక్తిగా వారి తరఫున ఢిల్లీ బాధ్యతలు అన్నీ కూడా ఒక ఎంపీగా మీరు రానున్న 15 రోజులు కష్టపడి నన్ను ఎంపీగా గెలిపిస్తే రానున్న 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారి ప్రతినిధిగా ఎట్లయితే తిరుపతన్న ముఖ్యమంత్రి గారికి కొడంగల్లో ప్రతినిధిగా ఉంటున్నారో, నేను ఢిల్లీలో ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడిగా ఉంటూ వారికి పూర్తిగా ముఖ్యమంత్రి గారికి ఢిల్లీలో కావాల్సినటువంటి అన్ని పనులు కూడా ఒక ఎంపీగా ముఖ్యమంత్రి గారి ప్రతినిధిగా చేసే బాధ్యత నాది. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు పడుతున్నటువంటి కష్టానికి నేను మీ రుణం తీర్చుకుంటానని నేను మీకు అందరికీ కూడా మాట ఇస్తూ, మీకు అందరికీ ముగించే ముందు ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా మీకు కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, ఇవాళ మనందరం కూడా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉండేటువంటి గిరిజన బిడ్డలకు ఆరాధ్య దైవమైనటువంటి బావోజీ దేవాలయానికి జాతరకు ఇవాళ స్వయం ముఖ్యమంత్రి గారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ, ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ మన గిరిజన బిడ్డలు ఎప్పుడు కూడా మనం వాళ్ళని మంచిగా చూసుకోవాలి, వారిని చల్లగా చూసుకోవాలి, గిరిజన బిడ్డలు ఎప్పుడు కూడా మనకు ఆశీర్వదిస్తారు అనే ఉద్దేశంతో ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా ఇవాళ బావోజీ జాతరకు రావడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బావోజీ జాతర విజయవంతం అవుతున్నటువంటి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి గిరిజన బిడ్డలందరికీ కూడా నేను నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.